Reddy Anuradha rural education society ఆధ్వర్యంలో ఏలూరు మండలంలోని ఏడు పంచాయతీలలో ఉన్న ముప్పై మూడు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ఆరు వేల ఎనిమిది వందల మంది విద్యార్థులకు ఎమ్మెల్యే badeti-bujji చేతుల మీదుగా నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. వెంకటాపురం పంచాయతీ శ్రీరామ్ నగర్ మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల ఆవరణలో సోమవారం విద్యార్థులకు నోట్ పుస్తకాలను ఎమ్మెల్యే badeti-bujji అందజేశారు.
భవిష్యత్ తరాలంటే మన పిల్లల భవిష్యత్తును ఎవరైతే ఆలోచన చేసి రాష్ట్రాన్ని బాగుపరుస్తారో వాళ్ళకు ఓటేయాలని మీ మనసులో సంకల్పించి చంద్రబాబు నాయుడు గారికి మీరందరూ కలిపి పట్టం కట్టడం జరిగింది. మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా గెలిచిన తర్వాత ఎక్కడా కూడా అలుపెరగకుండా కొన్ని పత్రికలు రాసుకుంటున్నాయి. ఆయన గెలిచిన తర్వాత బోల్సార్లు విదేశాలు పోయాడు. దేనికి వెళ్ళాడమ్మా విదేశాలు? పరిశ్రమలు తీసుకొస్తానికి ఆయన పోయాడు. పరిశ్రమలు తీసుకొస్తే మన పిల్లలు చదువుకున్న తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు లేకపోతే ఏం చేస్తారు వాళ్ళు? మనం చదువుకోకపోవటం వల్ల జరిగినటువంటి నష్టం ఇతర పిల్లలకి జరగకూడదన్న ఆలోచన రావటం, అది ఆచరణ చేయటం ఎక్కడా కూడా అధికారంలో లేకపోయినా అధికారంలో ఉన్నా కూడా ఎక్కడా కూడా లోటు లేకుండా మీకు అన్ని రకాల కూడా మీ పిల్లల్ని నోట్స్ బుక్స్ ఇవ్వడం అనేది మంచి సాంప్రదాయం. ఇటువంటివి చూసి సమాజంలో మరి కొంతమంది ఇంకో రకంగా కూడా సమాజంలో మరి మేలు చేసినప్పుడు అన్ని కార్యక్రమాలు పూర్తవుతాయి. మరి స్థానికులు చెప్పారు, నాకే చాలా బాధగా ఉంది. ఎక్కడ అక్కడి నుంచి ఇక్కడ నడుచుకొస్తే బురద వస్తుంది. నెల రోజులు తిరగకుండా ఎవ్వ ఏ పిల్లవాడు కూడా ఇక్కడ బురదలో నడ నడవనీయకుండా ముందు ఏర్పాటు చేస్తా. ఇక్కడ రోడ్స్ కూడా ఇచ్చారు. రెండు మాసాల్లో ఈ రోడ్స్ అన్ని కూడా సీసీ రోడ్స్ కింద ఏర్పాటు చేయడం జరుగుతుంది.
విద్యతోనే ఏదైనా సాధ్యమని మనం తెలుసుకొని చక్కగా పిల్లలు చదివించండి. మన ఊరు మన బడి అంటే మన ఇంటి పక్కనే స్కూల్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరిని ఆడపిల్లల్ని కూడా చక్కగా పంపించవచ్చు. ఎక్కడో స్కూల్ ఉన్నప్పుడు మనం దూరం పంపించలేం, కానీ ఈ రోజున మన ఇంటి పక్కనే స్కూల్ ఉన్నప్పుడు చక్కగా చదివించండి. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ రోజున ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. బట్టలు కానివ్వండి, భోజనం కానివ్వండి, ప్రతి ఒక్క ఫెసిలిటీస్ ఉండే స్కూల్ ఈ రోజున గవర్నమెంట్ బడి. ఆ బడిలో ప్రతి ఒక్కరిని చేర్పించండి. ప్రతి ఒక్కరికి మరి ఈ రోజున బుక్స్తో, నోట్ బుక్స్తో పాటు పాఠ్య పుస్తకాలతో పాటు ఈరోజు నోట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారి సహకారం మాకు ఎప్పుడూ ఉంటుంది.
వెంకటాపురం పంచాయతీలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్లో కూడా మరి యూనిఫార్మ్స్ ఇవ్వటం, రెండు వేల పది పదకొండు నుంచి గవర్నమెంట్ యూనిఫారం ఇవ్వటం జరిగింది. అక్కడి నుంచి పిల్లలకి ఏదైతే నోట్ బుక్స్ కావాలి, పాఠ్య పుస్తకాలు ఎట్లా గవర్నమెంట్ ఇస్తూ ఉంది కనుక నోట్ బుక్స్ కావాలన్నటువంటి ఉద్దేశంతో మరి మండల విద్యాశాఖ అధికారిని అడగటం, అలాగే హెడ్ మాస్టర్.